చేసి నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ Bapatla. మీకు ఇప్పుడు చూపించే ఐటము కస్టమైజ్ చేసుకోవడానికి మోడల్స్ అనమాట ఇవన్నీ.
ఓకే.
యాక్చువల్గా ఇవి fabrics georgette, satin plus georgette weavings, ఇవన్నీ మోడల్స్ అని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం.
ఆ!
ప్లస్ ఆన్లైన్ ఇంతకుముందు ఇచ్చాము కూడా మనం. ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్లు వస్తుంది మీకు.
ఓకే.
మ్యాక్సిమం మీకు ఎంత ఆఫర్ ఇప్పుడు రాదు. ఇది వచ్చేసరికి 20 పీసెస్ వస్తాయి. నీళ్ళు ఒక పీస్ వచ్చి 2 మీటర్స్ దాకా ఉంటుంది.
ఓకే. ఆహా!
అంటే 40 మీటర్స్ బండిలో వచ్చి ఒక 40 మీటర్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఈ 40 మీటర్స్ మనం ఇట్లా కస్టమైజ్ చేసుకోవడానికి ఇలా టాప్స్ అని కుట్టించుకోవచ్చు.
ఓకే. చిన్న పిల్లలకైనా లేకపోతే మనం స్ట్రైట్ కట్ టాప్‌కైనా కూడా సరిపోతుంది.
స్ట్రైట్ కట్ టాప్స్ కానీ కుట్టించుకోవచ్చు, ఇట్లా మోడల్ చేసుకోవచ్చు.
ఆహాహా!
ఇవి 40 మీటర్స్ దాకా వస్తాయి.
ఓకే.
బండిల్ వచ్చేసరికి 500 రూపీస్ అవుతుంది.
ఓకే. ఒక బండిల్ మనకు 500 రూపీస్.
అంటే నీళ్ళు మీకు 12 రూపీస్ నుంచి 13 రూపీస్ పడుతుంది పర్ మీటర్.
ఓకే.
ఆ ప్రైస్లో ఎక్కడ రాదు. నేను ఇంకోటి ఏంటంటే మీకు ఒక బండిల్కి ఇప్పుడు కొన్ని బండిల్స్ మారుతున్నాయి, కలర్స్ మాకు రావట్లేదు అన్నారు. నేను చెప్తాను, ఇప్పుడు ఈ బండిల్ 1
ఆ! ఓకే. నంబర్ 1, నంబర్ 2 అట్లా మీకు నంబరింగ్ ఇస్తారండి?
ఇది 5 ఇస్తున్నారు. ఇది 500 రూపీస్ పడుతుంది.
ఆహాహా!
500 రూపీస్ అంటే టోటల్గా ఇవన్నీ కలర్స్ అనమాట. జార్జెట్ వస్తుంది, ఇవన్నీ జార్జెట్స్ వస్తాయి.
ఓకే. జార్జెట్ అండి?
2 మీటర్స్ ఈచ్ పీస్ నీళ్ళు 2 మీటర్స్ ఉండొచ్చు, 190 2 మీటర్స్ ఉండొచ్చు.
ఓకే.
నీళ్ళు 40 మీటర్స్ కౌంట్ వస్తుంది.
ఆహాహా!
40 మీటర్స్ కౌంట్ వస్తుంది. ఈ టాప్స్ పనికి వస్తాయి. సపోజ్ నేను ఇప్పుడు దీంట్లో ఇంకో చూపించబోతున్నాను, జార్జెట్ ప్రింట్ చూపించబోతున్నాను, బ్రాసో ఒకటి, డోలా ఒకటి, ఇవన్నీ వస్తాయి.
ఆ! ఓకే.
వీటికి లైనింగ్ కిందనే వాడుకోవచ్చు దీన్ని.
అవును.
లేదా ఇది బాటమ్ కుట్టించుకొని టాప్ అది ప్రింట్ కుట్టించుకోవచ్చు, లేదా టాప్ లైన్ కుట్టించుకొని బాటమ్ ప్రింట్ కుట్టించవచ్చు.
అవును.
ఇలా డిఫరెంట్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
కస్టమైజేషన్ అనేది మన చాయిస్ అండి. నిజంగా మీకు 12 రూపీస్ పడినట్టే మీటర్ వచ్చేసరికి.
ఇప్పుడు అక్కడ రేట్ రాదు.
బయట ఎక్కడా కూడా అసలు ఆ కాస్ట్ అనేది లేదు.
ఇంకోటి ఏంటంటే డోలా కానీ ఇవన్నీ రేట్స్ మారుతాయి.
ఆహా!
ఇప్పుడు మేము చూపించింది మాత్రం మీకు 20 పీసులు 40 మీటర్లు సుమారు వస్తాయి.
500 రూపాయలు పర్ బండిల్ అనేది ఉంటుంది.
500 రూపీస్కి వస్తుంది. 500 రూపీస్కి వస్తుంది.
ఓకే. మీకు ఇలా సెట్ కావాలంటే 500 అండి.
ఇది 1, 5, ఇది 1 నెంబర్ 1,
ఇది నంబర్ 1 అండి. ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి 2 అండి.
ఇది నెంబర్ 2.
అంటే మీరు కలర్స్ చూసుకునే దానికి అన్నమాట.
నెంబర్ 2 కలర్స్ చూసుకోవడానికి, ఎందుకంటే మీకు కలర్స్ మారుతున్నాయని చెప్పి కొంతమంది కంప్లైంట్లు ఉన్నాయి.
ఓకే.
అందువల్ల మీకు చెప్తే క్లియర్ క్లారిటీ ఉండడం కోసం చెప్పి ఇది నెంబర్ 3 3,
ఓకే. ఇది వచ్చేసరికి నంబర్ 3 అండి. ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి ఇది 4 వస్తుంది.
ఇది 4 వస్తుందండి.
ఓకే. కలర్స్ చూసుకోండి మీరు.
కలర్స్ చూసుకోండి, మీకు క్లియర్గా అర్థం అవడం కోసం నేను క్లారిటీ ఇస్తున్నాను మీకు.
ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి ఇది 5 అండి.
ఇది 5. ఏదైనా సరే కంపల్సరీ మీకు 40 మీటర్స్ దాకా వస్తాయి. Nearly 40 metres
okay. ఆహాహా! అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వేరే బండిల్ అండి. కలర్స్ మీరు చూసుకోవచ్చు అనమాట. చూస్ చేసుకోండి. నంబరింగ్ మీరు చెప్పినట్లయితే
అంటే బండిల్ టు బండిలే వస్తుంది, బండిల్ టు బండిలే వస్తుంది.
ఓకే.
500 రూపీస్కి వచ్చేస్తుంది బండిల్ వచ్చేసరికి.
ఆహాహా! ఓకే. 6 అండి ఇది వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి 7th అన్నమాట ఇది. ఓకే. అండ్ మరొక బండిల్ ఇదేంటంటే జార్జ్.
ఇప్పుడు జార్జెట్ వీవింగ్ బుటాస్, ఇది కూడా సేమ్ ప్రైస్ ఇస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తాను కదా మీకు ఆల్రెడీ ఆ జార్జెట్ని మన ఇది టాప్ కుట్టించుకోవచ్చు, బాటమ్ కుట్టించుకోవచ్చు కాంట్రాస్ట్ కింద, సెల్ఫ్ కాంటే సెల్ఫ్ ఎలాగైనా ఉపయోగించు.
ఆహా! అవును. అవును. బ్లౌజ్ పీసెస్ కైనా మీరు యూజ్ చేసుకోవచ్చు అండి.
ప్రైస్ సేమ్ ప్రైస్ ఇస్తున్నాం. ఇది బ్లౌజ్ కానీ పనికి వస్తుంది.
ఓకే. ఇది 8 నంబర్ 8 అండి.
8.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ చూసుకోవాలి మీరు. ఫ్యాబ్రిక్ అదంతా సేమ్ ఉంటుంది, బట్ కలర్స్ మారుతూ ఉంటాయండి.
సేమ్ కలర్ మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
నేను మీకు జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సో ఏదైతే కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి మీరు, ఎందుకంటే మీరు ఏదైనా కలర్స్ మిస్ అయిపోతున్నాయి అనుకుంటే ఈ నంబరింగ్ కరెక్ట్ అనమాట.
ఇప్పుడు ఇది ఫాయిల్, ఇది ఫాయిల్ ప్రింట్, జార్జెట్ అన్ని కలిపి ఉంటుంది దీంట్లో.
ఓకే ఓకే, మల్టీపర్పస్గా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇది 10
మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పటి వరకు మనం జార్జెట్ చూసాము, బుటీ కూడా చూసాము.
జార్జెట్ చూసారు.
ఇది వచ్చేసరికి ఇదేంటి సార్?
ఇది సాటిన్ అండి.
సాటిన్.
ఇది సాటిన్, ఇది కూడా సేమ్ ఎట్లా మీకు 20 పీస్ ఉంటాయి.
ఓకే
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి అల్ట్రా సాటిన్ అంటారు. ఒక మీటర్ వచ్చి విడిగా 100 రూపాయలు మనం కొనేది.
ఓకే
ఈ నీళ్ళు ఇది 40 మీటర్స్ ఉంటుంది.
ఓకే, 700 rupees.
ఇది 700 రూపీస్కి వస్తుంది. 700కి వస్తుంది.
Okay okay,
ఏ రోజు కూడా మీకు ఆ రేట్ రాదు. ఎందుకంటే నీళ్ళు మీకు 740 మీటర్స్ అంటే నీళ్ళు 22 రూపీస్ పడ్డట్టు.
అవును
22 రూపీస్కి లైనింగ్ క్లాత్ కూడా ఇవ్వం.
అవును.
ఎందుకంటే ప్రస్తుతం ఏ ఆఫర్ ఉన్నాయి కాబట్టి ఛాన్స్.
ఓకే, సో బండిల్ వైజ్ తీసుకోవాలండి.
ఇది నెంబర్ 1 బండిల్, ఇది నెంబర్ 1, నెంబర్ 1.
సో ఇది వచ్చేసరికి నంబర్ 1 అనమాట. కలర్స్ చూసుకోండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దు మీరు. కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటుంది, బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా చిన్నపిల్లలకి ఫ్రాక్స్కైనా దేనికైనా.
ఇది నెంబర్ 2,
అండ్ నెక్స్ట్ బండిలో వచ్చేసరికి 2 అండి. ఈ బండిలో మనకు నెంబర్ 2 వస్తుంది అనమాట. సో కలర్స్ చూసుకోవాలి మీరు జాగ్రత్తగా.
నెంబర్ 2 ఇది.
ఓకే
ఇది నెక్స్ట్ 3 బండిల్,
ఓకే, థర్డ్ అండి.
నెంబర్ 3,
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఫోర్త్ అండి.
నెంబర్ 4.
ఓకే, కలర్స్ చూస్తున్నారు కదా.
ఇవన్నీ ఏంటంటే పికాక్ బ్లూ, వైన్, వైట్, ఇవన్నీ. ఇది కొన్ని హెవీ క్వాలిటీ కూడా ఉంటుంది దీంట్లో. ఒక మీటర్ వచ్చి 200 రూపాయల దాకా ఉంటుంది.
ఓకే ఓకే, నైస్.
ప్రైస్ మాత్రం సేమ్ వస్తుంది. 4,
4 అండి. అండ్ నెక్స్ట్ బండిలో వచ్చేసరికి ఇదంతా డార్క్ ప్యాటర్న్స్ వచ్చింది చూడండి.
5, 5 జార్జెట్.
ఓకే, 5 అండి.
ఇది సాటిన్, ఇంత హెవీ సాటిన్.
ఓకే, అండ్ నెక్స్ట్ 6 అండి.
ఇది 6,
కలర్స్ చూస్తున్నారు కదా.
700 రూపీస్కి బండిల్ టు బండిల్ వచ్చేస్తుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ బండిల్ కూడా చూద్దాము. సో వీటిల్లో ఏంటంటే మనకు ఫ్యాబ్రిక్స్ ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించడం అంటే అసలు అది పాసిబుల్ అయ్యే విషయం కాదండి. అందువల్ల ఇలా నంబరింగ్ కూడా ఇచ్చారు.
ఇది డోలా వస్తుందండి.
ఇది డోలా.
డోలా ఒకటి, ఖాదీ కానీ అన్నీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
ఓకే,
మీకు ఇది వచ్చేసరికి కొంచెం ప్రైస్ పరంగా ఇది వచ్చేసరికి ఏంటంటే 900 రూపీస్ అవుతుంది.
900 రూపీస్.
900 రూపీస్ 20 పీస్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసరికి నీళ్ళు మీకు 50 మీటర్స్ దాకా వస్తుంది. 50 to 50, 60 metres దాకా వస్తుంది.
okay okay, ఆహా,
60 మీటర్ల దాకా వస్తుంది. నెంబర్ 1 ఇది 900 వస్తుంది.
ఓకే ఓకే
ఇది నెంబర్ 2.
ఓకే,
ఇది డోలా వస్తుంది, జార్జెట్ వస్తుంది, ఖాదీ వస్తుంది, ఏదైనా రావచ్చు. ఇది నెంబర్ 2.
ఓకే, నెంబర్ 2 బండిల్ అండి.
సేమ్ ప్రైస్ మారదు. మీకు ప్రైస్ మారితే నేను చెప్తాను.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి థర్డ్ అండి.
ఇది
డిజైన్స్ చూస్తున్నారు కదా మీరు.
ఎవరైనా కస్టమైజ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం నెక్స్ట్ మంచి ప్రాఫిట్ వస్తుందండి.
నిజంగా అండి, టైలర్స్ ఎవరన్నా ఉన్నా, బొటిక్స్ వాళ్ళు.
ఒక సపోజ్ ఇది ఎలా ఉంటుందంటే టాప్
ఇది డ్యామేజ్ అట్లా ఏమి ఉండదు కదా సార్?
డ్యామేజ్ ఏమి ఉండవు, పీస్ అనమాట కాస్ట్ అంతే.
ఏముండవు. ఓకే.
ఇప్పుడు సపోజ్ ఇది జార్జిట్లో మనం స్టిచ్డ్ డ్రెస్ టాప్, జార్జిట్లో స్టిచ్డ్
ఆహాహా! ఓకే. ఇలా కస్టమైజేషన్ చేసే పర్పస్‌కి అండి.
అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకు జరీ బార్డర్ లేదు, జరీ బార్డర్ కూడా మోడల్ చేసుకోవచ్చు.
ఆ! నిజంగా.
అలా ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
లాంగ్ వస్తుంది అనమాట. నేను 2 మీటర్స్ నుంచి 2.5 మీటర్ దాకా వస్తుంది.
ఆ!
ఇది ఎక్కువ వస్తుంది, క్లాత్ ఎక్కువ వస్తుంది.
ఓకే. ఆ!
50 to 60 metres దాకా వస్తుంది. ఇది నెంబర్ 3
ఇది నెంబర్ 3 అండి. ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి ఫోర్త్ అండి. పేస్టల్స్, డార్క్స్ రెండు వచ్చేసాయండి.
హెవీ క్వాలిటీ వస్తుంది.
కలర్స్ అయితే 4 వస్తది. ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది, ఇది ఫ్యాబ్రిక్ మనం జార్జెట్ ఇచ్చాము, డోలా ఇచ్చాము, రెండు కలిపి తీసుకునేటప్పుడు ఏమవుతుందంటే ఒక సెట్ డ్రెస్ ఇలా చేసేయచ్చు.
ఆ! ఆ! అవును.
ప్లస్ ఇలా దీని ఇన్నర్ కింద అది వాడుకోవచ్చు.
అవును. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి బ్రాసు.
ఇది బ్రాసో వస్తుందండి. బ్రాసో క్రేప్ కూడా సేమ్ రేట్ ఇస్తున్నాం. యాక్చువల్గా బ్రాసో క్రేప్ చాలా కాస్ట్ ఉంటాయి మీకు.
ఆ!
బ్రాసో కూడా సేమ్ రేట్ ఇస్తున్నాం. ఇది నెంబర్ 5,
ఓకే. ఇది 5 అండి. ఓకే. అండ్ నెక్స్ట్ 6 అండి బ్రాసోలోనే.
ఇది 6, Brasso 6.
ఓకే.
ప్రైస్ సేమ్ 900కి 20 పీసెస్ అంటే నీళ్ళు 60 మీటర్స్ దాకా వస్తుంది.
ఓకే అండి. అండ్ మరొక బండిల్ అండి. సో ఇది కూడా ఏంటంటే మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా మనకు.
ఇది క్రేప్ వస్తుంది, దీంట్లో హెవీ క్రేప్ ఇస్తాడు, అటు క్రేప్ వస్తుంది.
ఓకే. ఆ!
ఇది కూడా సేమ్ 900కి వచ్చేస్తుంది.
ఆహా! ఓకే. నంబర్ 7 అండి.
నెంబర్ 7 నీళ్ళు 60 మీటర్స్ దాకా వస్తుంది.
బండిల్ నంబర్ 7 వస్తది.
అది వచ్చేసరికి
ఓకే. ఓకే.
ఇది క్రేప్ వస్తుంది, అల్ట్రా క్రేప్ వస్తుంది. క్రేప్ కూడా క్లాస్ బాగుంటుంది.
ఆ!
ఇది నెంబర్ 8 అండి. ఇది
ఓకే. ఇది వచ్చేసరికి నంబర్ 8 వస్తది.
8. జార్జెట్, షిఫాన్స్, క్రేపు, బ్రాస్ ఏదైనా ఉండొచ్చు దీంట్లో.
ఆ! ఓకే.
ఏదైనా ప్రైస్ మాత్రం ఒకటే వస్తుంది. ప్రైస్ అదే సేమ్ ప్రైస్ వస్తుంది.
ఆ!
ఇది 9.
ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి
ఇది హెవీ క్వాలిటీస్, అన్ని హెవీ క్వాలిటీస్ వస్తాయి, మొత్తం హెవీగా వస్తాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ.
ఓకే. ఆ!
ఇది 10
10 అండి. బండిల్స్ కలర్ మీరు కలర్స్ చూస్తున్నారు కదా, నంబరింగ్ ఏదైతే చెప్తున్నామో ఆ నంబర్ అని చెప్పండి. సో కలర్స్ కూడా మీకు చేంజ్ అవ్వవండి. ఓకే.
సేమ్ బండిలో వస్తుంది.
ఓకే. Next collection. So మరొక డిఫరెంట్ కాంబినేషన్స్ అండి.
ఇవన్నీ బ్రాసో అండి, ఇది అంతా బ్రాసో ఉంటుంది.
ఓకే. బ్రాసో వస్తుంది.
షిఫాను, బ్రాసో, జార్జెట్ అన్నీ హెవీ క్వాలిటీస్ వస్తాయి.
హెవీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఓకే. ఓకే.
క్రేపు అన్నీ వస్తాయి.
ఆ!
ఇవన్నీ మీకు మనకి ఒక ఫ్రాక్ అని కుట్టించుకోవచ్చు, టాప్ అని కుట్టించుకోవచ్చు, లేకపోతే 3 మీటర్స్ ఉందనుకోండి ఆ బ్లౌజ్కి మల్టీపర్పస్ అనమాట.
బ్లౌజెస్కి అయినా కూడా సరిపోతుంది.
నీళ్ళు 60 మీటర్స్ దాకా వస్తాయి ఇవన్నీ వచ్చేసరికి.
Okay. Okay.
Same 11, 900 same price.
11. Okay. And next వచ్చేసరికి 12 అండి.
ఇప్పుడు లైట్ కలర్స్ కావాల్సిన వాళ్ళకి లైట్ కలర్స్ వస్తుంది మనం.
ఓకే.
సపోజ్ బ్రాసో ఇదంతా, ఇది కాస్ట్లీ బ్రాసో అంటే మీకు యాక్చువల్గా మనం పీస్ ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం.
ఆ!
ఇలా వస్తుంది,
ఓకే. చాలా హెవీగా వచ్చాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం.
ఉంటుంది, బాగుంటుంది, పీస్ కూడా చాలా బాగుంటాయి.
ఆ!
అంటే మీకు మనకైతే ప్రతి పీస్ ఓపెన్ చేయడం అంటే చాలా కష్టం.
కస్టమైజేషన్ పర్పస్కి చక్కగా.
ఇది జస్ట్ ఒక
ఆ! అలా కాదనే మనం ఈ విధంగా బండిల్స్ అయితే పెట్టేసామన్నమాట.
అంటే హెవీ క్వాలిటీస్ వస్తాయి మొత్తం.
ఓకే. ఆ!
వచ్చేసరికి నెంబర్ 12.
ఓకే.
ఈ నీళ్ళు ఇప్పుడు 2.5 మీటర్ నుంచి 3 మీటర్స్ దాకా ఉంది ఒక పీస్ వచ్చి.
ఓకే.
ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది
ఆ! ఓకే. నెక్స్ట్ బండిల్ వచ్చేసరికి 13 అండి.
13. ఏదైనా మీకు 20 పీస్ వస్తాయి.
ఆ!
20 పీస్ లేకుండా ఇది రావు, 20 పీస్ పక్కాగా వస్తుంది.
ఓకే. ఆ!
ఇప్పుడు ఇది ఉంది ఈ శారీలో, ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ హెవీ ఫ్యాబ్రిక్స్, దీన్ని
ఓకే.
కిమా అంటారు దీన్ని.
ఆ!
క్లాత్ చాలా బాగుంటుంది.
ఓకే.
మౌస్ డల్ మౌస్ అంటారు దీన్ని.
ఆ!
చాలా కాస్ట్లీ ఐటమ్ ఇది.
ఓకే.
20 పీస్ వస్తాయి. అంటే ఇప్పుడు ఈ బండిల్ మీకు 10 పీస్ కనబడుతుంది కానీ 20 పీస్ పక్కా ఉంటాయి, 20 ఉంటాయి.
ఆ! 20 ఉంటాయి.
ఏదైనా ఫీల్ కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ఓకే. ఆ! ఓకే.
ఇది వచ్చేసరికి నెంబర్ 13.
ఆహా!
ప్రైస్ పరంగా సేమ్ వస్తుంది
ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ అండి.
14.
14 వస్తుంది. ఓకే.
లైట్ కలర్స్ కానీ light colours, simple designs, classical crepe, georgette అన్నీ వస్తాయి ఇవన్నీ.
ఆ! ఓకే.
వచ్చేసరికి నెంబర్ 14 ఇది.
ఓకే. అండ్ నెక్స్ట్ బండిల్ అండి.
అంటే ఇక్కడ 10 పీస్ 8 పీస్ కనబడుతున్నాయి, 20 పీస్ పక్కా ఉంటాయి.
20 అయితే కన్ఫర్మ్ ఉంటాయండి.
కన్ఫర్మ్ 20 పీస్ పక్కా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ హెవీ క్వాలిటీస్ అన్నమాట. ఇవన్నీ
నైస్. ఈ నంబరింగ్ వచ్చేసరికి 15 వస్తుందండి.
15 వస్తుంది,
ఓకే. ఇది 15.
నెంబర్ 15.
ఓకే అండి. మరి కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ జిమ్మిచ్చిలో అండి.
ఇప్పుడు ఇది జిమ్మిచ్చి ఫ్రాక్ అనేది సేమ్ ఇలా ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు మీరు.
ఓకే. ఫ్యాబ్రిక్ అన్నమాట. ఓకే.
కస్టమర్ అయితే కస్టమైజ్ చేసి అమ్మచ్చు.
సూపర్.
ఇవి కూడా 20 పీస్ ఉంటాయి.
ఆహా!
20 పీస్ ఉంటే 20 పీస్ బండిల్స్ ఏమని 1000కి వస్తుంది.
ఆ! 1000 రూపీస్.
1000.
ఓకే.
ఇలా మోడల్ చేసుకోవచ్చు పిల్లలు, లేదా టాప్స్ కుట్టించుకోవచ్చు.
ఓకే అండి. ఆ!
ఒకే సపోజ్ ఒకే కలర్ రెండు ఉన్నాయనుకోండి, లాంగ్ ఫ్రాక్ అయిపోతుంది.
ఆ! ఓకే.
అలా చేసుకోవచ్చు మోడల్గా, డిఫరెంట్ లుక్ ఉంటుంది.
నైస్ అండి. ఆ!
దీనిలో ఒకటి నెంబరు, ఇది కూడా సేమ్ మీకు కలర్స్ డిజైన్స్ బండిల్ వైజ్ నెంబర్లు ఉంటాయి.
ఓకే. బండిల్ వైజ్ మీకు నంబర్స్ ఇస్తారండి? ఓకే.
కలర్ మ్యాచింగ్స్ అని ఫుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంటాయి.
Okay.
Light colours, dark colours,
ఆ!
maroon, pink, sky blue అలా వస్తాయి.
okay.
ఇది నెంబర్ 1.
ఇది వచ్చేసరికి నెంబర్ 2 బండిల్ అండి.
ఈ డార్క్ కలర్స్ బెస్ట్ కలర్స్ వస్తాయి.
కలర్స్ చూస్తున్నారు కదా. Okay.
Number 2
Okay. And next వచ్చేసరికి నెంబర్ 3 బండిల్ అండి. కలర్స్ చూసుకోండి మీరు. ఓకే.
పింక్, అన్ని మ్యాచింగ్స్ అన్ని బాగుంటాయి.
ఓకే.
ఇది నెంబర్ 3,
ఆ! అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 4 అండి.
ఈ నెంబర్ 4 వస్తాయి.
Fourth bundle. Okay.
Colours different matchings వస్తాయి మొత్తం, డార్క్, కూల్, రైస్ అన్ని కలర్స్ వస్తాయి.
ఆహాహా!
Number 4,
Okay. And next bundle కలర్స్ మనకు డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్స్ రెండు ఉన్నాయి.
ఇది నెంబర్ 5.
5 అండి. ఓకే.
కొంతమంది లైట్ కలర్స్ లైక్ చేస్తుంటారు, కొంతమంది లైట్ కలర్స్ సపరేట్ చేస్తుంటారు.
ఓ ఆహాహా!
పీకాక్ బ్లూ స్పేస్, దీంట్లో స్పేస్ కూడా కలిపి వస్తుంటుంది.
ఆ!
నెంబర్ 6,
ఓకే.
ఇది నెంబర్ 7.
ఓకే.
కలర్స్ ప్రతి దాంట్లో కూడా డార్క్ లైట్ అన్నీ కలిపి ఉంటాయి.
ఆ! next.
Only light plus dark, only red maroon.
ఆహా! Okay.
Particular కొన్ని రెడ్ మెరూన్ పర్టికులర్ అడుగుతుంటారు, Special colour.
ఆ!
Number 8.
Okay. 8 అండి. సో
ఏదైనా సరే 20 పీస్ ఉంటాయి, పక్కా 20 పీస్ ఉంటాయి.
ఆ!
నేను 50 మినిట్స్ పక్కాగా ఉంటుంది.
ఆహా! ఓకే. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి. ఇది foil print sir. Foil print వస్తది.
Foil print వస్తుంది, షిమ్మర్ ఫాయిల్ ప్రింట్ వస్తాయి, ఫాయిల్స్ వస్తాయి.
ఓకే. ఇలా. ఓకే.
ఇలా వీవింగ్, జార్జెట్ వీవింగ్ కానీ, షిమ్మర్ మీద ఫాయిల్ ప్రింట్ కానీ అలా వస్తూ ఉంటాయి.
ఆహా! ఓకే. ఆ!
ఇవి కూడా సేమ్ 20 పీస్ వస్తుంది మీకు.
ఓకే. మనకు ఒక బండిల్‌కి వచ్చేసరికి 20 వస్తాయండి.
20 పీస్ 20 పీస్ వస్తాయి. నేను 40 to 50 minutes పక్కాగా వస్తాయండి.
ఓకే. ఆ!
50 మినిట్స్ ఏమైనా కస్టమైజ్ చేసుకోవడానికి మంచి వస్తుంది. ఇది నెంబర్ 1. ఇది వచ్చేసరికి 700కి వస్తుంది.
ఓకే. 700 రూపీస్.
700కి వస్తుంది.
ఆహాహా! ఓకే.
బండిల్ బండి 700. నెంబర్ 2.
నెంబర్ 2 అండి. ఓకే.
ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగుంటాయి, ప్రతి డిజైన్ బాగుంటాయి.
నైస్. సో, మీకు ఏ బండిల్ అయితే కావాలో ఆ నంబరింగ్ చెప్పారనుకోండి, కలర్స్ మీరు క్లియర్‌గా చూసేసుకొని తీసేసుకోవచ్చండి. ఓకే.
నెంబర్ 3,
నెంబర్ 3 వస్తది. ఓకే.
నెంబర్ 4,
నెక్స్ట్ 4 అండి. ఓకే. నైస్.
ఇది నెంబర్ 5.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 5 అండి.
లైట్ కలర్స్, dark light అన్ని డార్క్.
సో, బండిల్స్ చూసారు కదా! కలెక్షన్‌లో అయితే మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సార్, నెక్స్ట్ డిజైన్ ఏంటండి?
ఇది ఫ్యాబ్రిక్, న్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇది Bandhani, only hand print bandhani అనమాట.
okay.
ఇది సిల్క్, రేయాన్ సిల్క్ అంటారు.
ఆ!
కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది.
రేయాన్ సిల్క్ అంటే చాలా స్మూత్ ఉంటదన్నమాట.
చాలా స్మూత్ ఉంటుంది ఫీల్.
ఒకసారి మనం ఫీల్ చేద్దాం. సూపర్ అండి. చాలా స్మూత్‌గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ప్రింట్ కూడా హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇది టోటల్ బాందిని ప్రింట్స్ వస్తాయి.
ఓకే. ఆ!
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
5.5 శారీ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా!
రేయాన్ కొంచెం వెయిట్ ఉంటుందండి.
ఆ!
చూడడానికి కాటన్ అపీరెన్స్ వస్తుంది. స్టార్చ్ పెట్టుకోని అవసరం లేదు.
ఆ!
మీకు ఇలానే ఏదైతే ఇలా ఫీలింగ్ ఎలా కనబడుతుందో అలానే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫీల్ ఎక్కడ క్రష్ ఫోల్డ్ పడడం కానీ ఏముండదు అనమాట.
హ్మ్.
మనం కాటన్ ఎలా ఉంటుందో స్వెట్టింగ్ కూడా అలానే పీలుస్తుంది.
ఆహాహా!
అదే దీంట్లో స్పెషల్ ఇది.
ఇదేసరికి 750 రూపీస్కి వస్తుంది.
750 rupees.
Each piece 750 రూపీస్కి వస్తుంది.
Okay. Okay.
ఇది కూడా ఫస్ట్ టైం ఇంట్రొడ్యూసింగ్ కాబట్టి ఇచ్చాడు. మామూలుగా అయితే 1000 అబౌవ్ చార్జ్ చేస్తారు.
ఓకే.
హ్యాండ్ ప్రింట్స్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. దీంట్లోనే మరొక హెడ్ కలర్ కూడా ఇది బ్లాక్లా కనబడుతుంది మీకు, బ్లాక్ కాదు ఇది గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇది,
Black colour అండి. గ్రీనా? ఓకే. యాక్చువల్‌గా నేను బ్లాకే అనుకున్నా. గ్రీన్ అండి.
బాటిల్ గ్రీన్ ఇది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహా!
డిజైనింగ్ ఏంటంటే స్పెషల్ డిజైనింగ్ అనమాట.
హ్మ్. నెక్స్ట్ మంచి ఆ!
కింద మనం చూపించింది మెరూన్, అది సేమ్ Design maroon.
Okay.
ఇది రెడ్ అండి,
ఆహా!
థిక్ రెడ్ ఇది.
ఓకే.
టోటల్ కలంకారీ కానీ కళాక్షేత్ర ప్రింట్స్ కానీ ఉంటాయి దీంట్లో.
హ్మ్.
ఇది స్టైల్ మారుతుంది, చూడడానికి ఒకటి ఉంటాయి కానీ డిజైన్స్ మారుతాయి.
ఓకే. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
ఈ ఏనుగులు వచ్చి కలశాలు వచ్చేసి వస్తుంది మోడల్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆ!
సేమ్ దాంట్లోనే మెరూన్,
Maroon colour. Okay. And మరొక డిజైన్ అండి. డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇది డార్క్ స్నఫ్ కలర్ అండి, ఇది స్నఫ్ కలర్ ఇది.
హ్మ్. ఓకే.
అదే మీకు ఎలా కనబడుతుందో నాకు మాత్రం స్నఫ్ కలర్ అండి ఇది. వచ్చేసరికి ఇలా వస్తుంది, పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇస్తారు అనమాట.
ఓకే.
దీనిలోనే మెరూన్ కలర్.
ఓకే.
మీకు కాటన్ యాక్చువల్ ఏంటంటే సిల్క్ అయితే స్వెట్టింగ్ పీల్చదు, ఈ స్వెట్టింగ్ పీలుస్తుంది.
హ్మ్. పీలుస్తది.
ప్లస్ స్టార్చ్ పెట్టాల్సిన అవసరం లేదు.
అవును. Easy maintenance. Rough and టఫ్‌గా యూజ్ చేసుకోవచ్చు.
కొత్త న్యూ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అనమాట. న్యూ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుంది, టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే. ఆహాహా!
దీంట్లోనే నేవీ బ్లూ ఇది
ఓకే. ఓకే.
బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. మీకు సిల్క్ శారీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది చూడడానికి, కాటన్ అపీరెన్స్ వస్తుంది.
మంచి రెడ్ కలర్ అండి. ఓకే. ఆ! ఓకే.
సిల్క్ శారీ అయితే ఏంటంటే మీకు స్వెట్టింగ్ పేల్ అవుతుంది. ఇది blouse.
Okay. Okay. Bandhani design అండి.
బాందినీలో మరొక డిజైన్ ఇది.
గ్రీన్ కలర్. ఓకే.
పళ్ళు శారీలో వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూగా ఇలా వస్తుంది బాందిని, ఫుల్ బాందిని.
ఓహ్! ఆ!
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఆహా!
ఇది కూడా బాటిల్ గ్రీన్, బ్లాక్ కాదు, మెరూన్.
ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ డాట్స్ వస్తుంది ఇట్లా.
ఆ!
మరొక సూపర్ కలర్ అండి.
డార్క్ మెరూన్ ఉంటుంది.
చాలా బాగుంది. సో కాంబినేషన్స్ ప్రతిదీ కూడా హైలైట్ అండి. అండ్ ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.